ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కుంభరాశివారు ఈ కార్తీక అమావాస్య వచ్చేలోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 4 వస్తువులను అర్జెంటుగా తీసి మీరు బయటపడేయండి. లేకపోతే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా లేకుండా దరిద్రమనేది పట్టి పీడిస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవేంటంటే మీకు నెగటివిటీని ఎక్కువగా సృష్టిస్తున్నాయి. దానివల్ల మీరు చేసేటటువంటి పూజలవ్వచ్చు, వ్రతాలవ్వచ్చు, నోములవ్వచ్చు, ఎన్ని చేసినా కూడా ఎటువంటి ఫలితమనేది లేకుండా ఆ వస్తువులు ఎక్కడికక్కడ మొత్తాన్ని అంటే మంచిని కూడా చెడుగా మార్చేస్తున్నాయి. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కామెంట్ చేయండి. కాబట్టి మీరు అర్జెంటుగా తీసేయాల్సిన పరిస్థితి. ఈ కార్తీక అమావాస్యలోపే మీరు ఈ పని అనేది చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య అనేది 200 ఏండ్ల తర్వాత వస్తుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ కార్తీక అమావాస్యలోపు మీరు ఈ వస్తువులు తీసేస్తేనే మీరు చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అలాగే శివకేశవులకు చెందుతాయి. లేకపోతే మాత్రం చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఆ వస్తువులు తీసి మీరు గనక బయట పడేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహంతోటి మీరు అపర కుబేరులుగా మారేటటువంటి అవకాశమనేది తప్పనిసరిగా ఈ కార్తీక అమావాస్య మీ జాతకానికి, మీ జీవితానికి ఇస్తుందని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి కుంభరాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 15-20 నిమిషాలు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కుంభరాశి వారిని మనం చూసినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారు, చాలా ముందుచూపు కలిగినటువంటి వ్యక్తులు, దూరదృష్టి, దివ్యదృష్టి కలిగినటువంటి వ్యక్తులు. అంటే వీరికి ముందు జరిగేటటువంటి విషయాలు కూడా చాలా వరకు ఈ కుంభరాశి వారికి అర్థమవుతాయి. అంటే జరిగే విషయాలను, జరగబోయేటటువంటి విషయాలను ముందుగా పసిగట్టేటటువంటి వ్యక్తులు ఈ కుంభరాశివారు. ఎందుకంటే జీవితంలో వీరికి చాలా వరకు కూడా మంచి ఆశయాలతో, కట్టుబాట్లతో, పద్ధతులతో, కష్టసుఖాల మధ్య నలిగి అలా పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి జీవితం అంటే ఏంటి అనేది అతి చిన్న వయసులోనే వీరికి అర్థమైంది. కొంతమందికేంటంటే పెద్దగా కష్టాలనేవి లేక తాతలు సంపాదించిన ఆస్తులు, తండ్రులు సంపాదించిన ఆస్తులతోటి పెద్దగా వారికి డబ్బు విలువ కాని, కష్టసుఖాల విలువ కాని, మనుషుల విలువ కాని తెలియదు. చాలా గర్వంగా, పొగరుగా వ్యవహరిస్తూ ఉంటారు. కాని కుంభరాశివారేంటంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకుల్ని, మనుషుల్ని, మనుషుల మనస్తత్వాలని ఇలా ప్రతీదీ కూడా పసిగట్టారు. అంటే వీరికి జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయి.
అయితే కుంభరాశి వారిని మనము ఈ అమావాస్యలోపే, అంటే ఈ కార్తీక అమావాస్యలోపే మనం ఈ వస్తువులను తీసేయమంటానికి కారణమేంటంటే, ఈ కార్తీక మాసానికి అమావాస్య అనేది చివరి రోజు. కాబట్టి మనకు ఉన్న చెడును తీసేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం.
ఈ కార్తీక అమావాస్య అంటే చక్కగా ఎక్కడ చూసినా కూడా అంటే మన ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఊరంతా కూడా ఎక్కడ చూసినా దీపపు వెలుగులతోటి, అలాగే ఇంట్లో కూడా మంచిగా దీపపు వెలుగులతోటి, అంటే మట్టి ప్రమిదల్లో చక్కగా మనం నూనె పోసుకుని దీపాలు వెలిగించుకుని ఆ దీపపు కాంతుల్లో మనం గడపటం వలన లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉన్నటువంటి ఆ ఇంట్లోకి తప్పకుండా కోట్ల రూపాయలతో అడుగుపెడుతుంది. ఆ తల్లి ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి. లక్ష్మీదేవితో పాటుగా శివుణ్ణి, శ్రీహరిని కూడా ఈరోజు పూజిస్తూ ఉంటారు. అలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం, శివకేశవుల యొక్క అనుగ్రహంతోటి సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, ధనధాన్యాదులకు తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యాలనేవి అలా మీ కుంభరాశి వారి యొక్క సొంతమవుతాయి. మరి అలాంటప్పుడు ఈ పాత వస్తువులను ఇంట్లో పెట్టుకుని మీరు పూజలు చేసినా, నోములు నోచుకున్నా, వ్రతాలు చేసుకున్నా ఉపయోగం అనేది ఉండదు కదా. ఎప్పుడైనా సరే బావిలో నీటిని చూడండి, పాత నీరు పోతేనే కొత్త నీరు అనేవి ఊరుతూ ఉంటాయి. అలా కాకుండా ఆ నీటిని కదల్చకుండా ఉంటే ఆ నీరనేవి పాచిపట్టిపోయి మనుషులు తాగటానికి కానీ వాడుకోవటానికి కానీ పనికిరాకుండా పోతాయి. కాబట్టి మనం కూడా ఇంట్లో ఎక్కడ పనికిరాని వస్తువులు అక్కడ పెట్టుకుని మనం ఎంత స్నానాలు చేసినా, మనం ఎంత కార్తీక స్నానాలు చేసినా, మనం కొత్త బట్టలు ధరించినా, మనం రకరకాలుగా కొత్త వస్తువులు తెచ్చుకుని అలంకరణలు చేసుకున్నా, ఆ పాత వస్తువులు ఏంటంటే వాటికి చెడు అనేది ఎక్కువగా ఉంటుంది, దానికి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మంచిని కూడా నశింపజేసేటటువంటి శక్తి చెడుకు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు చేసేటటువంటి ఆ పూజలకి, పుణ్యాలకి ప్రతిఫలం లేకుండా చేస్తాయి ఆ వస్తువులు. అదంతా కూడా నెగిటివిటీని ఎక్కువగా గ్రహిస్తూ ఉంటాయి. కాబట్టి ముందు ముఖ్యంగా మీరు ఆ వస్తువులను తీసి బయటపడేయాలి. అందులో ముఖ్యంగా ఈ 4 వస్తువులను తప్పనిసరిగా మీరు ఈ కార్తీక అమావాస్య లోపు తీసి బయటపడేయండి. అలా బయటపడేసి తర్వాత చక్కగా మీరు ఇంకా ఇంటిని, వాకిలిని అంతా శుభ్రం చేసుకుని చక్కగా మీరు నియమనిష్టలతోటి, భక్తి శ్రద్ధలతోటి లక్ష్మీదేవికి, శివునికి పూజ చేసుకోండి. ఇంట్లో దీపాలను వెలిగించుకుని చక్కగా మీరు సంతోషంగా ఈ అమావాస్య పూజను చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య ఏంటంటే మనకి 200 సంవత్సరాల తర్వాత వచ్చే శక్తివంతమైనటువంటి అమావాస్య. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు కూడా ఇంకా అంటే జీవితాంతం అంటే మీ బిడ్డలు, వారి బిడ్డలు కూడా కూర్చుని తిన్నా తరగని సంపద, అంత కలుసుబాటు అనేది మీకుంటుంది. ఎక్కడెక్కడ దరిద్రం అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పట్టించుకోకుండా ఉన్నటువంటి దరిద్రం బయటికి వెళ్ళిపోవటం వలన మీరు చేసే పూజా పునస్కారాలు మొత్తం కూడా చక్కగా దైవానికి అంటే లక్ష్మీదేవికి చెంది మీరు అపర కుబేరులవటం ఖాయం. ఇక 4 వస్తువులు చెప్పుకున్నాం కదండి.
ఆ 4 వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీ ఇంట్లో పగిలిపోయినటువంటి దేవుడి యొక్క చిత్రపటాలు. చాలామంది ఏంటంటే దేవుడి గదిలో మనం అంటే పూజ గదిలో దేవుడి పటాలు పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాము. అయితే కొంతమందిని మనం గమనించినట్లయితే ఆ దేవుడి యొక్క చిత్రపటాలు అనేవి కొంచెం పగిలిపోయి ఉంటాయి. అలాగే కొంతమందికి ఏంటంటే దేవుడి చిత్రపటాలంటే ఒకే పటం రెండు రెండు కూడా ఉంటాయి.
అంటే లక్ష్మీదేవి పటాలు 2, వెంకటేశ్వర స్వామి పటాలు 2, అలాగే మనకి శివుడి పటాలు 2, ఇలా రెండు రెండు ఉంటాయి. ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. దేవుడు పటాలు గనక అట్లా పగిలిన, కొంచెం నెర్లిచ్చున్న, కొంతమందికి కొంచెం క్రాకుల్లాగా అలా ఒక గీతలాగా పగిలిపోయి ఉంటాయి. అలా ఉన్నటువంటి పటాలకు మీరు ఏముందిలే అని చెప్పేసి అంటే అది పెద్ద లెక్కలోది కాదులే, ఏముందిలే అని చెప్పేసి అట్లాగే పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం అనేది మహాపాపం అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరుగుతుంది. దేవుడి పటాలు ఎప్పుడు కూడా చక్కగా నీట్గా ఉండి ఎక్కడా కూడా పగుళ్ళనేవి ఉండకూడదు. మనకి నీట్గా ఉన్నటువంటి దేవుడి యొక్క చిత్రపటానికి మాత్రమే మనం పూజనే చేసుకోవాలి. మీరు ఎంత అలంకరణ చేసినా, అంటే గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసి ధూప దీప నైవేద్యాలతో ఎంతో గొప్పగా మీరు పూజ చేసినప్పటికీ కూడా దేవుడి చిత్రపటం పగిలి ఉంటే మాత్రం మీరు చేసేటటువంటి పూజ వల్ల పుణ్యం సంగతి దేవుడెరుగు, పాపాన్ని మీరు చేతులారా కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అంత దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి దేవుడి యొక్క చిత్రపటాలు అంటే లోపల ఉన్నటువంటి ఫ్రేమ్ కూడా కొంతమందికి చినిగి నలిగి అలా ఉంటాయి. అలాంటి వాటిని పడేయకూడదు అన్న ఉద్దేశంతోటో, లేకపోతే కొంతమంది అలా పడేయకూడదు అలాగే ఉంచుకోవచ్చు అని కొంతమంది చెప్పేటటువంటి మాటల యొక్క భ్రమ వల్ల కానివ్వండి, ఇట్లా అనేక కారణాల వల్ల, లేకపోతే ఎక్కడన్నా వదిలిపెట్టి దేవుడి గుళ్ళు వదిలేసి రావడానికి మీకు కుదరకపోవచ్చు, ఈసారి తీద్దాంలే అని చెప్పేసి వాయిదాలు వేసుకుంటూ అలాగే ఉంచి ఈ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అలా మీరు చేయటం వల్ల మాత్రం చాలా నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది.
అంతేకాకుండా దేవుడి యొక్క చిత్రపటాలు రెండు రెండు ఉన్నా కూడా అలా కూడా ఉంచి మీరు పూజ చేయకూడదు అని గుర్తుంచుకోండి. అంటే కొంతమందికి అలా ఉంటాయి, లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివుడి పటాలు రెండు రెండు ఉంటాయి. అలా అస్సలు ఉండకూడదు. అలా ఉండి చేసినా కూడా మహాపాపం అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు ఏదన్నా ఎక్కువగా ఉన్నా, లేకపోతే ఇలాంటి పగిలిన పటాలు ఏదన్నా ఉన్నా, మీరు ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నటువంటి పటాలు అవ్వచ్చు, లేదా పగుళ్ళు ఇలాంటివి ఉన్నాయి ఏంటంటే రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే అంటే దేవుడి గుడి దగ్గర చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల దగ్గర వీటిని వదిలేసిరండి. అలా చేయటం వల్ల మీకు ఎటువంటి దోషము అనేది ఉండదు. లేదా ఎవరికన్నా మీరు వాటిని ఇవ్వచ్చు. అంటే కొంతమందికి ఎవరికన్నా దేవుడి పటాలు లేవు అని అనుకుంటారు కదా, అలా మీకు ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, అలా వారికి కూడా ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి వాళ్ళకింటికి వెళ్ళిపోయిందని అసలు ఇలా అనుకోవాల్సినటువంటి పని లేదు. అలా అయినా ఇవ్వచ్చు. లేకపోతే మీకు సెంటిమెంట్ అనుకుంటే ఎక్కడన్నా దేవుడి గుడిలో వదిలేసండి. అలాగే ఈ పగిలినటువంటి ఉంటాయి కదా ఈ గాజు పెంకులు ఇలాంటివి, వీటిని మాత్రం ఒక కవర్లో, ఆ గాజు పెంకులు అవన్నీ కూడా ఒక కవర్లో వేసి వాటిని డస్ట్బిన్లో పడేసేయండి.
అంతేగాని వాటిని ఎక్కడా కూడా పడేయద్దు, పారే నీటిలో కూడా పడేయద్దు. ఆ గాజు పెంకులు తీసేసి ఆ చిత్రపటాలను పారే నీటిలో పడేయచ్చు. పగిలిన వాటి గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది. అలా పగిలిన పటాల గాజు ముక్కలు ఏంటంటే ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేసి పడేసేయండి. అందరూ తిరిగే ప్రదేశంలో వేస్తే అవి కాళ్లకు గుచ్చుకుంటాయి.
అలాగే పారే నీటిలో వేసినా కూడా మనకు చేపలు ఇలాంటి మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి అలా వాటిల్లో వేసినా కూడా వాటికి ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గాజు పెంకులు మాత్రము ఒక దాంట్లో పడేసేయండి, కవర్లో వేసి డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయటం వలన మీకు దోషాలనేవి తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ మీరు ఏంటంటే పగిలినటువంటి దేవుడి యొక్క చిత్రపటాలు పూజ గదిలో పొరపాటున కూడా ఉంచవద్దు. అలాగే రెండు పటాలు సేమ్ ఒకటే ఉండకూడదు. ఇది మీరు తప్పక గుర్తుపెట్టుకోండి. ఇలా మీ పూజ గదిలో ఉంటే మాత్రం కుంభరాశి వారు ఈ కార్తీక అమావాస్య లోపు మీరు తీసేయండి. లేకపోతే మాత్రం మీరు పూజ చేసినా కూడా వృధానే అవుతుంది. మీ పూజకు మంచి ఫలితం రావాలి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మాకు కలిగి మేము మంచిగా సంపాదించుకోవాలి, ఈ బాధలన్నీ పోవాలి అంటే మాత్రం ముందు అర్జెంటుగా ఆ వస్తువుని తీసేయండి. ఇక రెండవది వచ్చేటప్పటికి ఏంటంటే మీ ఇంట్లో పగిలిన అద్దాలు. చాలామందికి పగిలిన అద్దాల విషయం అంటే తెలుసు, వీళ్ళకి ఏంటంటే ఇలా ఉండకూడదు అన్న విషయం తెలుసు. తెలిసినప్పుడు కూడా ఏముందిలే అంటే ఇప్పుడు కుదరట్లేదు, ఇంతలోనే ఏమైద్దిలే, 2 రోజులైనాక తీసేద్దాంలే, కొత్త అద్దం తీసుకొద్దాం అనుకుంటున్నాం కానీ మళ్ళీ మర్చిపోతున్నాము అని చెప్పేసి ఆ పగిలిన అద్దాల్లోనే మొహాలు చూసుకుంటూ ఉంటారు. అలా పగిలిన అద్దాలు ఇంట్లో ఉండటమే దరిద్రమైతే అందులో మన మొఖాలు చూసుకోవటం అనేది ఇంకా మహాదరిద్రం. పగిలిన అద్దాల్లో మొఖాలు చూసుకోవటం వలన ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అది చెడుకు గుర్తు, అంటే రాక్షసత్వానికి గుర్తది. అలా చూసుకోవటం వలన చేతులారా మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది.
కాబట్టి మీ ఇంట్లో కుంభరాశివారు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఇంట్లో ఏదన్నా పగిలిన అద్దాలను పెట్టుకుని చూస్తున్నారా? మీకు తెలిసి ఉండవచ్చు లేదా తెలియక ఉండవచ్చు. కొంతమంది ఆడవాళ్ళేంటంటే ఆదా చేద్దాంలే, పొదుపు చేద్దాంలే అని చెప్పేసి కొంతమంది చెప్పకుండా ఉంటారు. కాబట్టి అలా ఏమైనా ఉంటే మీరు కుంభరాశిలో జన్మించిన వారు, మీరు మగవాళ్లైతే ఇలాంటివేనన్నా ఉన్నా కూడా ఇంట్లో ఒకసారి చూసుకోండి. అలాంటి పగిలిన అద్దాలు ఏదన్నా ఉంటే అది చిన్న అద్దం అవ్వచ్చు, పెద్ద అద్దం అవ్వచ్చు. లేకపోతే మనకి చక్కగా పెద్ద అద్దాలు వాటి ఎదురుగా నిలబడి రెడీ అవుతూ ఉంటాం కదండి, అలా ఆ అద్దాలైనా సరే, డ్రెస్సింగ్ టేబుల్స్ అంటారు కదా, అలాంటి అద్దాలైనా సరే, కొంతమందికి బీరువాకు కూడా అద్దాలుంటాయి. అలా అద్దాలు ఏ రూపంలో మీకు పగిలి ఉన్నా సరే వాటిని అర్జెంటుగా తీసేయండి. ఆ ప్లేస్లో మీరు కొత్త అద్దాలు తెచ్చుకోండి. వాటిని గమ్ము పెట్టి అతికించటం కానివ్వండి, లేకపోతే ప్లాస్టర్ వేసుకుని అతికించుకొని చూసుకోవటం కానివ్వండి, లేకపోతే ఓ 10 రోజుల తర్వాత తెచ్చుకుందాంలే, లేక ఒక నెల తర్వాత తెచ్చుకుందాంలే, లేకపోతే కొంతమంది అలా ఉంచుకోండి అసలు ఏం కాదని చెప్తారు. ఎందుకు ఏం కాదండి అది?
రెండు ముక్కలే పగిలిముంటే అలాంటి దాంట్లో మనం ముఖం చూసుకోవటం ఏమాత్రం శుభానికి గుర్తవుతుంది? కాబట్టి అది మనకు అశుభానికి గుర్తనమాట. కాబట్టి అలాంటి అద్దాలు ఏదన్నా ఉంటే అవి ఎంత రేటైనా సరే, ఎంత కాస్ట్లీ అయినా సరే వాటిని తీసి బయటపడేయండి. అలా తీసేస్తేనే మీకు ఆ దరిద్రం అనేది బయటికి వెళ్ళిపోతుంది. లేదంటే మాత్రం అది ఇంట్లో ఉన్నన్నాళ్ళు గొడవలు జరుగుతూనే ఉంటాయి. అవి ఇంట్లో ఉన్నన్నాళ్ళు మీకు నెగిటివిటీగానే ఉంటుంది. అసలు మనశ్శాంతి అనేది మీకుండదు. ఏదో ఒక రూపంలో నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ఒక్క రూపాయి కోసం మీరు చూసుకున్నారంటే మీకు 4 రూపాయలు ఏదో ఒక రూపంలో నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు కార్తీక అమావాస్యలోపు ఈ పగిలిన అద్దాలను తీసేయండి.
అలాగే కుంభరాశి వారు ఈ కార్తీక అమావాస్యలోపు తీసేయాల్సినటువంటి మూడవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పగిలినటువంటి కప్పులు కానివ్వండి, లేకపోతే సాసర్లు కానివ్వండి, పగిలిన గాజు గ్లాసులు అవ్వచ్చు. అలాగే మీరు తినే పళ్ళాలు, అంటే కొంతమందికి పళ్ళాలు కానివ్వండి లేదా ప్లేట్లు కానివ్వండి, స్టీల్ అయినా సరే ఏంటంటే అవి వంకర్లు పోయి పగిలిపోయి అలా ఉంటూ ఉంటాయి.
అలాంటి వాటినే ఏముందిలే అని చెప్పేసి ఆ సెంటిమెంటుతో పడేయటానికి ప్రాణమనేది ఒప్పుకోక అలా వస్తువులలో వాడుతూ ఉంటారు. అలా కొన్ని ప్లాస్టిక్ విరిగిపోయి ఉంటే వాటినే వాడుతూ ఉంటారు. కప్పులు, గాజు గ్లాసులు, సాసర్లు, ఇలా పగిలినటువంటి ప్లేట్లు, నెర్లిచ్చినవి ఇలాంటి వాటిని వాడుతూ ఉంటారు. ఎందుకంటే అవి ఎక్కువ రేటుతో ఉండవచ్చు, లేకపోతే వీళ్ళకే సెంటిమెంటుగా ఉండవచ్చు, పిసినారితనంతో అవ్వచ్చు, అట్లా వాడుతూ ఉంటారు. అలాంటి వస్తువులను గనక మీరు ముంచుకుంటే మాత్రం దరిద్రాన్ని ఆహ్వానించినట్లే అవుతుంది. ఆ వస్తువులు మీ ఇంట్లో ఉన్న నాళ్లు మీకు కలుసుబాటు అనేది ఉండదు. ఈ వస్తువులొచ్చేటప్పటికి ఎక్కువ శాతం ఏంటంటే వంటింట్లో ఉంటాయి. వంటగదులు ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్లకి ఏంటంటే జాగ్రత్త అనేది ఎక్కువైపోయి, కొంతమంది పీసినారితనంతోటి అయ్యో ఏముందిలే నిన్నకాక మొన్నే కొన్నాము, గబక్కన చేజారి పగిలిపోయింది, ఏముందిలే కాస్త ఏదన్నా గమ్ము పెట్టి అతికించుకుని వాడుకుందాము, లేకపోతే ఇది పెద్ద లెక్కలోది కాదులే అది ఇది అని చెప్పేసి ఎట్లయినా దానిని కవర్ చేసి వాటిని వాడేటటువంటి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఆ వస్తువు మీరు ఎంత ఎక్కువ రేటుతోనైనా కొని ఉండవచ్చు, అది పగిలిపోయిందంటే ఇక దానికి మనకు ప్రాప్తం లేదని అనుకోవాలి. అంతేకాని అయ్యో అని చెప్పేసి ఎంత పెట్టి కొన్నామని చెప్పి పారేయటానికి ప్రాణం ఒప్పుకోక మీరు ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఏంటంటే మీకు వచ్చేటటువంటి భారీ నష్టాన్ని ఫేస్ చేసేటటువంటి ఆ వస్తువు అనేది తెచ్చిపెడుతుంది. అంటే అనవసరంగా ఏదన్నా అప్పటికప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు వచ్చి పట్టము, అనారోగ్య సమస్యలు వచ్చి పట్టం, ఇలా ఏదో ఒకటి మనకు సమయం అనుకూలించినప్పుడు రకరకాల సమస్యలనేవి వచ్చి పడుతూ ఉంటాయి.
అలాగా ఆ వస్తువులు మీరు ఇంట్లో ఉంచటం వలన చాలా వరకు కూడా మీకు నెగిటివిటీ అనేది పూర్తిగా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ పగిలిన పళ్ళాలల్లో కానివ్వండి, ఈ పగిలిన ప్లేట్లల్లో మనం భుజించినప్పుడు, వాటితో నీటిని తాగినప్పుడు కొన్ని రకాలైనటువంటి చెడు క్రిములు మన శరీరంలోకి ప్రవేశించే అవకాశం అనేది ఉంటుంది. దాని ద్వారా రోగాలు కూడా వస్తాయి.
కాబట్టి అలాంటి పగిలినటువంటి వస్తువులు మీ వంటింట్లో అంటే కప్పులు, సాసర్లు లేదా ప్లేట్లు, పళ్ళాలు ఏదన్నా ఉంటే దయచేసి ఈ కార్తీక అమావాస్యలోపు అర్జెంటుగా ఈ కుంభరాశివారు తీసి బయటపడేయండి. లేకపోతే మాత్రం చేతులారా మీరే దారిద్ర్యాన్ని ఇంట్లో ఉంచి నరకం అనుభవించాల్సి ఉంటుంది. మీరేం చేసినా కూడా మీ పూజకు ఎటువంటి ప్రయోజనం అనేది లేకుండా పోతుంది. ఇక చివరిగా కుంభరాశివారు తీసి పడేయాల్సినటువంటి నాలుగవ వస్తువు ఏంటంటే చనిపోయినటువంటి వారి తాలూకా సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి వస్తువులు, లేకపోతే వారికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు అవ్వచ్చు, ఇలాంటివన్నమాట. అంటే ఇక్కడ ఫోటోలు అనే విషయం ఇక్కడ మనం ఎందుకు చెప్పాము అనంటే ఫొటోస్ ఉంచుకోవచ్చు, కానీ ఆ ఫొటోస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే ఆ ఫోటో ఫ్రేమ్స్ పగిలిపోవటం అవ్వచ్చు, లేకపోతే అవి ఏదైనా చినిగిపోవటం అవ్వచ్చు. అంటే వారికి వాడినటువంటి దండలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవి ప్లాస్టిక్ అలాంటివి వేస్తూ ఉంటారు కదా, వాటిని వాష్ చేయకుండా అలాగే ఉంచేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే తీసి వెంటనే బయటపడేసేయండి. అంతేకాకుండా కొంతమంది చనిపోయిన వారు అంటే వారికి ఇష్టమైనటువంటి మనుషులైనప్పుడు ఏంటంటే వారికి సంబంధించినటువంటి వస్తువులను దాచుకుంటూ ఉంటారు. అవి వారికి సంబంధించిన బట్టలు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే వారికి సంబంధించినవి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. గతంలో వారు వాడినవి, వారి శరీరం మీద ఉంచుకున్నటువంటివి. కానీ అలాంటివి వాడుకోకూడదు, ఇంట్లో ఉంచుకోకూడదు.
అలా ఉంచుకోవటం వల్ల వారికి సంబంధించినటువంటి ఆ నెగిటివ్ వైబ్రేషన్ అనేది మిమ్మల్ని కూడా పట్టుకుని దాని ద్వారాగా మీరు కూడా రకరకాల సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారికి సంబంధించిన బట్టలు ఏదైనా ఉంటే వాటిని ఏంటంటే మీరు అర్జెంటుగా బయటపడేసేసేయండి. అవి ఇంట్లో అసలు ఉంచుకోవద్దు. ఎందుకంటే అవి ఎక్కువ రేటు బట్టలు అని చెప్పి వాటిని మీరు ప్రేమతో ఉంచుకోవచ్చు. వాటి మీద మీకు ప్రేమ ఉన్నప్పటికీ అవి వారు వాడుకుని ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి కొంత ఆరా అనేది వాటి మీద ఉంటుంది. అది మీకు ఆ కర్మ రూపంలో చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ వస్తువులు ఏదైనా మీ దగ్గర ఉంటే మీరు అర్జెంటుగా తీసి బయటపడేసేయండి. ఇక బంగారం విషయానికి వస్తే వారు వాడినటువంటి బంగారాన్ని మీరు సేమ్ అలాగే వాడొద్దు. ఆ బంగారాన్ని కాస్తంత మార్పులు చేర్పులు చేసుకోండి. అంటే ఆ వస్తువు బదులు ఇంకో వస్తువు తీసుకోండి. అంటే ఒక ఉంగరం ఉందనుకోండి, ఆ ఉంగరాన్ని అంతే పెట్టుకోకుండా దాన్ని చెరగొట్టి ఇంకో ఉంగరాన్ని తెచ్చుకోండి. అది కూడా వారి జ్ఞాపకంగా మీకు ఉంటుంది కదా. మళ్ళీ మనకు అది కొత్త వస్తువు రూపంలో ఉంటుంది, వారికి సంబంధించిన వస్తువుగా కూడా ఉంటుంది. కాబట్టి అలా చేయడం వల్ల మనకి ఎటువంటి నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అలా కాకుండా సేమ్ యాజ్ it ఈస్గా వారిదే ఉంచుకున్నాం, వారి గుర్తుగా ఉంచుకున్నాం అని అంటే మాత్రం ఖచ్చితంగా మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ బంగారాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. లేకపోతే వారికి సంబంధించినటువంటి ఆరా అనేది ఎక్కువగా మిమ్మల్ని పట్టిపీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నాలుగో వస్తువు రూపంలో మీరు దీన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. అలాంటి వస్తువులు వారికి సంబంధించిన ఏమైనా ఉంటే మీరు పూర్తిగా తీసేసే ప్రయత్నం అనేది చేయండి.
ఇలా చేయటం వలన ఈ కార్తీక అమావాస్య లోపు మీకు అదృష్టం అనేది పడుతుంది. లేకపోతే మాత్రం మీరు చేసిన పూజలు కూడా వృధా అవుతాయి. కాబట్టి తప్పనిసరిగా కుంభరాశివారు అమావాస్యలోపు ఈ 4 వస్తువులను తీసి బయటపడేయాలి. ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా కుంభరాశివారు ఈ 4 వస్తువులను తీసి కార్తీక అమావాస్యలోపు బయటపడేయాలి. అలా పడేసిన తర్వాత మీరు చక్కగా లక్ష్మీదేవికి, శివునికి పూజ చేసుకుంటారు, నైవేద్యాలు సమర్పించుకుంటారు. చక్కగా ఇంటి ముందు కూడా దీపాల వెలుగులతో కలకలలాడుతూ సంతోషంగా ఉండేటట్లు చేసుకోవాలి.
ఏమి చేసుకున్నా కూడా మీకు అంతకంత అదృష్టం అనేది పడుతుంది. లేదు అవి అక్కడే పెట్టేసి మేము ఇవన్నీ చేసుకుంటామండి, అవి ఎక్కడో ఉన్నాయి, వాటిని తీసేయటానికి మాకు ప్రాణం ఒప్పట్లేదు, లేదా మాకు సమయం కుదరట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం మీరు అనుకున్నటువంటి అంటే మీరు ఏ మంచి కోసం అయితే చేస్తున్నారో ఆ రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు దాదాపుగా రాదు. ఇది కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. కాబట్టి కుంభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాస్త సమయం కేటాయించుకుని ఈ కార్తీక అమావాస్యలోపు ఈ 4 వస్తువులని అర్జెంటుగా తీసి బయటపడేసి మీ ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవిని అలాగే శివకేశవుల్ని కూడా మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఎందుకంటే ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, 200 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి అమావాస్య. కాబట్టి కుంభరాశివారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. చక్కగా మేం చెప్పిన విధంగా చేసేయండి. ఈ వస్తువులను తీసి బయటపడేసేయండి. అర్థమైంది కదండి కుంభరాశివారు, ఈ కార్తీక అమావాస్యలోపు ఏ వస్తువులను తీసి బయటపడేయాలి ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.